నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, కేరళ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ rajan nambudri గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, చాలా సందర్భాల్లో చాలా మంది ఇంట్లో కొంచెం అమౌంట్ పెట్టుకుని ఉంటారు. రకరకాల కారణాలు కావచ్చు, ఒక బిజినెస్ పెట్టుకుందామనో, లేకపోతే ఒక నగలు కొనుక్కుందామనో, పిల్లల పెళ్ళిళ్ళకనో, ఏదైనా ఖర్చులకి. కానీ ఆ అమౌంట్ వాళ్ళకి తెలియకుండానే అనవసరంగా ఖర్చులు అయిపోతూ ఉంటాయి. లక్ష్మీ స్థిరస్తూ ఉండదు. అంటే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండాలంటే ఒక మంచి రెమెడీ చెప్తారా?
తప్పకుండా అమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః. చూసే వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ మంచి జరగాలి. లక్ష్మీదేవి స్థిరంగా ఇంట్లో ఉండాలంటే పల విధమైన మనం ఎన్నో ఒక కార్యక్రమాలు మనం చేస్తుంటాం. నిత్యంగా గృహస్థరీణులు అందరూ కూడా ఎక్కువ శాతము లలిత పారాయణము, దేవి ఖడ్గమాల, మరియు అదే విధానంగా విష్ణు పారాయణం కూడా చేస్తూ ఉంటారు. ఎన్నో రకాలమైన పూజ చేస్తుంటారు.
అవును,
కానీ ఇప్పుడు ఏంటంటే జనరేషను చాలా స్పీడ్గా అయిపోయింది. నిరంతరంగా ఇంట్లో కూర్చొని జపము, తపము, హోమము చేసుకోవడానికి లేదు, టైం లేదు.
బిజీ షెడ్యూల్స్,
భర్త సంపాదించాలి, భార్య సంపాదించాలి, కొడుకు సంపాదించాలి, కూతురు సంపాదించాలి, కోడలు సంపాదించాలి, అల్లుడు సంపాదించాలి, మొత్తం సంపా బట్ అయినా కూడా మీకు అక్కడ సంపద అనేది మీకు ఉండట్లేదు,
ఫ్యామిలీ మొత్తం సంపాదించాలి. అవును, ఎంత సంపాదించినా డబ్బులు సరిగ్గా ఉండట్లేదు అత్యవసర పరిస్థితుల్లో.
ఉంది. అదేంటి మేము ఇంత సంపాదించుకుంటాం అంటే మనిషికి ఒక్కొక్కడికి లక్ష రూపాయలు ఉన్నప్పటికీ అక్కడ ఐదు మంది ఐదు చేసుకున్న ఫైవ్ ల్యాక్స్ పర్ మంత్ వచ్చినప్పటికీ తిరిగి చూసుకుంటే ఒక యాభై వేలు కూడా ఇంట్లో మిలగట్లేదు. ఎక్కడికి వెళ్ళిపోతుంది అమౌంట్? ఎలా వెళ్ళిపోతుంది? పోనీ మనం పెద్దగా ఏమైనా ఫంక్షన్స్ చేస్తున్నామా, పెద్దగా ఏదైనా చేస్తున్నామా, ఏం అసలు తెలియకుండానే మీకు ఖర్చు అయిపోతుంది.
అనవసరంగా ఖర్చు అయిపోతుంది.
అంటే అనారోగ్యపరం కావడం, అనవసరంగా ఏదైనా బా గాడి యాక్సిడెంట్ కావడం. సో ఇంత మాదిరి ఒక కార్యక్రమం వల్ల వాళ్ళు చాలా వరకు డిసప్పాయింట్ అయ్యి డబ్బులు అనవసరంగా ఖర్చు అయిపోతుంది.
ఓకే
సడన్గా ఎక్కడో బయటకు వెళ్ళాలి, ఓ రెండు లక్షలు అవసరం పడుతుంది, అది అలా ఖర్చు అయిపోతుంది.
ఓకే ఓకే.
సేవింగ్స్ అనేది ఉండకపోవడం, ఎక్కువ శాతం సేవింగ్స్ అనేది ఎవరికి ఉండట్లేదు. మినిమం ఒక బ్యాలెన్స్, ఒక మినిమం టెన్ ల్యాక్స్ అన్న బ్యాలెన్స్ బ్యాంక్లో పెట్టుకోవడానికి కూడా లేకుండా పరిస్థితి ఈ మధ్య కాలంలో ఈ కలి ప్రభావం అనేది ఉంది. ద కేరళ రెమెడీస్లో ఇంతమాది ఒక కార్యక్రమం వల్ల అమ్మవారి యొక్క శ్రీకూర్మ చక్రముతో, ఏదమ్మా శ్రీకూర్మం శ్రీకూర్మం చక్ శ్రీకూర్మం ఒక చక్రముతో అమ్మవారిని ఆహ్వానించి ప్రతిష్ఠ చేసుకుంటే మీ ఇంట్లో లక్ష్మి స్థిరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది.
శ్రీకూర్మ చక్రంతో. శ్రీకూర్మం. ఓకే.
ఎప్పుడైనా ఆ అమ్మవారిని శ్రీకూర్మం அப்படிంటే మీకు కూర్మ అవతారంలో ఉన్నామంటే ఒక పీట దొరుకుతుంది.
మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. ప్లెయిన్ పీట తీసుకోవాలి. శ్రీ కూర్మ కూర్మ పీఠం. కూర్మం అంటే ఏంటి? తాంబేలు.
తాబేలు.
ఏంటమ్మా?
తాబేలు.
తాంబేలు నాలుగు కాళ్ళు, మూతి అలా తోక అలా ఉంటుంది. మీకు ప్లెయిన్గా మీకు మార్కెట్లో అవైలబుల్స్ ఉంటాయి. దానిపైన మీరు శ్రీచక్రానికి ఒక ముగ్గు వేయాలి. శ్రీచక్రం ముగ్గు వేసేటప్పుడు ఎట్లా ఏ ముగ్గు వేస్తారు అప్పుడే చాక్పీస్తో వేయకూడదు.
వరిపిండి. వరిపిండి.
ఎప్పుడైనా కూడా పసుపు బియ్యపు పిండితో తడుపుకున్నామంటే పదార్థము, దానితోని మీరు శ్రీచక్రాన్ని వేసుకోవాలి.
ఓకే.
వేసిన తర్వాత ఆ అమ్మవారిని ఇంత చిన్న వెండి విగ్రహమైనా, పంచలోహం విగ్రహమైనా, లేదంటే ఒక రాయి విగ్రహమైనా, అంటే శాలిగ్రామం విగ్రహమైనా ఏమండి, లేదంటే ఒక బ్రాస్ విగ్రహమైనా సరే, అమ్మవారిని ఆ శ్రీచక్రంలో ఒక తమలపాకులో కూర్చోబెట్టండి. కూర్చోబెట్టిన తర్వాత దిశ ఎక్కడ పెడతారు, ఏ దిశలో పెట్టాలో அப்படிనే మీకు డౌట్ ఉంటుంది. ఆ దిశ ఎప్పుడైనా మీరు పూజ గది నుంచి ఉత్తరం ముఖానికి ఉన్నవంటి ప్రదేశంలో చక్కగా మీరు కింద ఆ ఒక శ్రీకూర్మ పీఠం పెట్టేటప్పుడు నాలుగు దర్భలు వేసి ఆ కూర్మ పీఠము పెట్టాలి. అది ఉత్తర ముఖానికి పెట్టుకొని అమ్మవారు కూడా ఉత్తర ముఖానికి ఉండేటట్టుగా మీరు ఆ ఒక విగ్రహాన్ని పెట్టేసి అమ్మవారికి విగ్రహం పెట్టక ముందు చేయవలసినటువంటి కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. అదేంటి చెప్పనా?
చెప్పండి గురు.
ముందుగా అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. పాలు, పెరుగు, పంచదార ఇవి ఇవి ద్రవ్యాలతో చేయాలి. చేసిన తర్వాత అమ్మవారికి ఇష్టమైన వంటి మూడు పదార్థాలు, చాలా చాలా ఇష్టమైన వంటి పదార్థాలు మూడు నాలుగు ఉన్నాయి సుగంధ ద్రవ్యాలు. ఏంటి அப்படிనే అత్తరు, పన్నీరు, జావాదు, లవంగం పొడి, ఇలాచీ పొడి. ఈ ద్రవ్యంలతో పాటు పచ్చకర్పూరం కూడా కలుపుకొని చిన్న పాత్రలో మీరు ఆ ద్రవ్యాలన్నీ వేసి ఒక కలశంలో అమ్మవారికి చివరిగా అభిషేకం చేయాలి. ఆ చేసిన వంటి తీర్థం ఏదైతే ఉందో అదే పాత్రలో పట్టేసుకొని పక్కన పెట్టుకొని అమ్మవారికి ఒక పట్టు పితాంబర వస్త్రం ధరించి అక్కడ పెట్టిన తర్వాత అమ్మవారి యొక్క నుదుట పైన శ్రీచక్ర గంధం అనేసి మీకు దొరుకుతూ ఉంటుంది. ఇప్పుడు మార్కెట్లో మీకు అవైలబుల్ ఉంటుంది, ఏనన్నా ఆ ఒక శ్రీచక్ర గంధము మీకు మార్కెట్లో అష్టగంధంతో కాకుండా శ్రీచక్రం బాగా అరగదీసినటువంటి గంధం ఉంటుంది.
పూజ స్టోర్లో ఉంటాయి.
అది మీ లేప్యంతో తీసి మడితోని అమ్మవారికి బొట్టు పెట్టి చక్కగా అమ్మవారి ఒక అష్టోత్తరం ఓం ప్రకృతై నమః, ఓం వికృతై నమః, ఓం శ్రీ మాత్రై నమః అని అప్పుడే అమ్మవారికి ఒక అర్చన చేసి అమ్మవారికి వచ్చేసి పాల్ పాయసం నివేదనం పెట్టాలి.
ఆ పాలు పాయసం ఏ విధానంగా చేయాలి அப்படிనే, పాలు ఆవు పాలుగా ఉండి దాంట్లో మంచి మీకు పాయసం అంటే మనకు బ్రాహ్మణులతో చేసి చేసినటువంటి పాయసం కాదు, సగ్గు బియ్యము అటుకులతో తయారు చేయాలి.
ఓకే.
ఆ ద్రవ్యాలతో చక్కగా ఒక బ్రాస్ పాత్రలో కానీ వెండి పాత్రలో కానీ లేదంటే వివిధమైనటువంటి పాత్రలో చేసి శుభ్రంగా ఎక్కువ కాకుండా కొంచెం క్వాంటిటీతో చేసి ఆ ఒక పాలు వేడి చేసిన తర్వాత సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్న వంటి రాత్రి ముందు రోజే నానబెట్టుకున్న వంటి పదార్థాన్ని ఆ ఒక పాయసంలో పాల్లో వేస్తే కాస్త బబుల్స్ లాగా అవుతాయి. ముందుగానే ఒక ఐదు నిమిషాల ముందు అటుకులు నానబెట్టిన వంటి ఉంటుంది కదండి, ఆ అటుకులను కూడా పిండేసి మీరు చక్కగా అందులో వేయండి. వేసిన తర్వాత మీకు ఒక మిశ్రమం కనపడుతుంది, రాళ్ల మిశ్రమం, కలకండు అంటారు. ఏమంటారు మా?
కలకండు.
కలకండు. ఆ కలకండుని వచ్చేసి అంటే పంచదార మనం ఉపయోగించకూడదు, బెల్లాన్ని మనం ఉపయోగించకూడదు. డైరెక్ట్గా దాంట్లో కలకండు వేసి ద్రాక్ష ఫలాలు వేసి తర్వాత మీరు ఖర్జూర పండ్లు అంటుంటారు, కాకపోతే డ్రైవి కాకుండా మీకు వెట్టివి దొరుకుతూ ఉంటుంది. ఆ ఖర్జూర ఫలాన్ని కూడా గట్టిగా బాగా మిక్సీలో వేసి ఆ ఒక పాయసంలో వేసి అమ్మవారికి నివేదన పెట్టాలి.
ఓకే.
నివేదన పెట్టిన సమయంలో ఈ అష్టోత్తరం చేసిన తర్వాత పద్మకమలాలతో అమ్మవారికి నూట ఎనిమిది కమలాలతో పూజించి అమ్మవారికి నివేదన పెట్టిన తర్వాత నేను ఇచ్చినటువంటి ఒక మంత్రముతో నూట ఎనిమిది సార్లు ఈ పుష్పాన్ని అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి.
ఓకే.
పెట్టిన తర్వాత అంటే ఇది ఒకసారి చేస్తే సరిపోతుందా గురుగారు అని మీరు అడుగుతారు అంతే కదమ్మా.
<laughs>
సో ఒకసారి చేయకూడదు, ఇది ఒక వ్రత ఫ్రైడే ఒక Friday, second Friday, third Friday అలా ఒక పదకొండు వారాలు చేసుకోండి.
ఓకే.
తక్కువ బడ్జెట్లో ఎక్కువ లాభదాయకంగా ఉంటుంది.
ఓకే.
ఒక అంటే కలియుగంలో ఎక్కువ శాతము భక్తికి మన ప్రాముఖ్యత ఇవ్వాలి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మీరు చూడండి, టెంపుల్స్ ఫుల్గా ఉంటున్నాయి.
అవును.
తిరుమల దేవస్థానం కావచ్చు, తిరుపతి దేవస్థానం కావచ్చు, ఎక్కడ పోయినా కూడా పబ్లిక్ బాగుంది.
అవును.
ఎందుకు అప్పుడే భగవంతుని ఒక ఆశీర్వచనము ప్రేక్షకుల పైన కలగాలని, ఈ పాపము లోకం నుంచి మనం కాపాడాలని చెప్పి కలి ప్రభావం నుంచి మనం బయట పడాలని వాళ్ళు గట్టిగా ఇదయ్యేవారు. ఎందుకంటే ఇదివరకు అంటే ఏంటంటే వేరే మతంలో కూడా మారిపోవడానికి అవకాశం ఉన్న వాళ్ళు కూడా మన హిందూ మతాల్లో కూడా
ఈ మధ్య కాలంలో ఆధ్యాత్మికత బాగా పెరిగిపోయింది.
బాగా పెరిగి మన హిందూ మతాల్లో వచ్చేసారు ఏమా.
మంచి విషయం. అవును. అవును.
సో ఆ రకంగా అమ్మవారి యొక్క శ్రీకూర్మ చక్ర పూజ ఆరాధన చేసి చక్కగా ఆ అమ్మవారి దగ్గర మీరు పదకొండు నాణ్యాలు పెట్టండి. ఆ పదకొండు నాణ్యాలు పెట్టిన తర్వాత పూజ అయిపోయిన మరుసటి రోజు శనివారంన మీరు ఎరుపు రంగుని పసుపు రంగులో కానీ ఆ ఒక నాణ్యాలు పెట్టేసి చక్కగా మూట కట్టి మీ యొక్క క్యాష్ బాక్స్లో పెట్టుకోండి. మీ డబ్బులు నెలసరిగా వచ్చేటప్పటికి ఏ ఒక్క దుష్టశక్తికి ఆహుతి కాకుండా, ఎటువంటి దుష్ట ప్రభావానికి ఆహుతి కాకుండా మీ డబ్బులు మీకు సేవింగ్ ఉండడం జరుగుతుంది. చక్కటిగా మీ సంసారాన్ని ముందుకు సాగడానికి ఆ అమ్మవారు ఎల్లప్పుడూ కూడా శ్రీకూర్మ రూపిణిగా మీకు దర్శిస్తుంది.
ఓకే, మంత్రం ఓపెన్గా చెప్పకూడదు కదా గురుగారు?
అది వారి రాశికి వారి నక్షత్రానికి సంబంధించిన వంటి మంత్రం కాబట్టి వారు మనల్ని సంపాదించినప్పుడు చక్కగా నేను వాడికి వివరిస్తాను.
ఓకే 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 గురుగారు, మంచి పరిష్కారం చెప్పారు. నమస్తే.